అప్కమింగ్ ప్రోమోలో అక్షర, అరవింద్, బుజ్జమ్మ అపర్ణ వాళ్ళతో ఏం చెప్తుందంటే, నేను ఎప్పుడో హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిసి వచ్చాను, అపర్ణకి నా గర్భసంచి ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అక్షర అనేసరికి అరవింద్, అపర్ణ, బుజ్జమ్మ అందరూ కూడా షాక్ అవుతారు. దాంతో బుజ్జమ్మ, ఏంటి అక్షర నువ్వు మాట్లాడేది, ఏం చెప్తున్నావు నువ్వు అసలు అని చెప్పి అడిగేసరికి అపర్ణ సమస్యకి ఇదే పరిష్కారం అత్తయ్య, నా చెల్లికి జీవితాంతం పిల్లలు లేరు అన్న నోటిని తీర్చాలి అనుకుంటున్నాను అని చెప్పి అక్షర అనేసరికి ఇక అరవింద్ ఏమో, నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే అక్షర, అయితే డాక్టర్ ఏమన్నారు అని చెప్పి అడిగేసరికి ఏమంటారండి, మంచి హెల్తీ ఫుడ్ తీసుకొని జాగ్రత్తగా ఉండమన్నారు అని అక్షర ఏదో దాస్తున్నట్టుగా చెప్పేసరికి, లేదు అక్షర నువ్వేదో దాస్తున్నావు అనిపిస్తుంది, నా మీద ఒట్టేసి నిజం చెప్పు అని చెప్పి అరవింద్ అక్షరని తన మీద ఒట్టి వేయించుకుంటాడు. మరి అక్షర ఏం చెప్తుంది, డాక్టర్స్ ఏమన్నారు అన్నది అప్కమింగ్ ఎపిసోడ్ చూద్దాం.